చంద్రబాబు మొట్టమొదటిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి ముప్పై సంవత్సరాలు అయింది. ఈ సందర్భంగా అంగన్వాడీ డ్వాక్రా సాధికారత సంస్థ తరపున గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి లాం నవమి ఆధ్వర్యంలో సంబరాలు జరిపారు. కేక్ కట్ చేసి చంద్రబాబుకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరవై మూడో డివిజన్ టీడీపీ అధ్యక్షులు లాం వర్ధన్ రావు, జనసేన పార్టీ ఇరవై మూడో డివిజన్ అధ్యక్షులు దల్లవాయి కిషోర్, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు దర్శనపు యాకోబు, ఎస్ఎస్ఎల్ పార్లమెంటు కార్యదర్శి గాడిదపాటి కోటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై సంవత్సరాల్లోకి అడుగు పెడుతున్నందున చాలా సంతోషంగా ఉంది. మరికొంతకాలం ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొనసాగాలని ఆకాంక్షించారు.
నమస్కారం అండి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇరవై మూడు డివిజన్ నుంచి అంగన్వాడీ పార్లమెంట్ కమిటీ ద్వారా మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామండి. నారా చంద్రబాబు నాయుడు గారు రాజకీయ రంగంలో ఇరవై తొమ్మిది సంవత్సరాలు నిండుకుని ముప్పై సంవత్సరాలకు అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మేమందరం శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ధన్యవాదాలు.
ఇంతవరకు దేశంలో ఇంత వర్ష వర్షపాతం నమోదైన సందర్భం లేదు. దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతం సెంటీమీటర్ల వర్షపాతం ఈరోజు నమోదైందంటే మరి పరిస్థితి ఎలా ఎట్లా ఉంటుందో మనందరం ఆలోచించాలా, గమనించాలా. ఈరోజు ఎమ్మెల్యేలు, రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, ఎంపీలు, సాధారణ కార్యకర్తతో సహా ఈరోజు ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడైతే బాధలు ఉన్నాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళ వాళ్ళ అవసరాలు, వాళ్ళ ఇబ్బందుల్ని కనుక్కొని మీకు చేతనైనంత సహా చేతనైనంత సహాయం చేయమని మరి ముఖ్యమంత్రి వర్యులు సందేశం ఇవ్వటం జరిగింది. మాకు ప్రతిసారి ప్రతి పావు గంటకి అరగంటకి మెసేజ్ వస్తానే ఉంటుంది, మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు. ఈరోజు మనం మనం ఉదయం చూసినట్లయితే మన ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు ఎక్కడో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉన్న లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని వాళ్ళ వాళ్ళ బాధల్ని, ఇబ్బందుల్ని గమనించి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు ప్రభుత్వంతో అందే విధంగా చేయటం మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. అదే ప్రకారంగా మన మన డివిజన్లో కానీ, మన ప్రాంతంలో కానీ, మన రాష్ట్రంలో కానీ ఈ గండ్లు పడిన ప్రాంతంలో, నదులు ఉప్పొంగే ప్రాంతంలో, లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి నడుము లోతు నీళ్లు వచ్చిన సందర్భంలో కూడా మరి మంత్రులు, మరి మీరు చూస్తూనే ఉన్నారు టీవీలో, మోకాళ్ళ లోతులు నీళ్లు ఉన్నా కానీ వెళ్ళి దగ్గరుండి మరి సహాయ సహకారాలు అందించడానికి మనందరూ మనవాళ్ళందరూ యంత్రాంగం కానీ, పరిపాలన యంత్రాంగం కానీ మొత్తం మరి పనిచేయటం మనం చూస్తూనే ఉన్నాం.
అలవాయి కిషోరు, ఇరవై మూడవ వార్డు జనసేన వార్డు ప్రెసిడెంట్. ఈనాడు ప్రపంచం మెచ్చిన నేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పయో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి తరుణంలో వారికి మా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసైనికుల తరఫున తెలియజేసుకుంటున్నామండి. ఆడపడుచులకు అండగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అదేవిధంగా అదే ఆశయంతో ఆడవాళ్ల మాన తన ప్రాణాలకు అండగా ఉంటామని వచ్చినటువంటి జనసేన పార్టీ, అన్ని విధాలుగా కూడా రాష్ట్ర భవిష్యత్తుకు అండగా ఉంటా ఉన్న బీజేపీ పార్టీ, ఈ ముగ్గురు కూడా కూటమిగా ఏర్పడి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఎన్నుకున్నటువంటి ఏకైక నేత నారా చంద్రబాబు నాయుడు గారండి. వారి సారథ్యంలో రాష్ట్రంలో ఇంకా ఎన్నో అభివృద్ధి పదాన ఎన్నో అభివృద్ధి పథకాలు నడిచి, ఎన్నో పారిశ్రామికంగా ఎన్నో సంస్థలు వచ్చి, ఇంకా ఇంకా రాబోయే సంవత్సరాలు కూడా ఇదే కూటమి ప్రభుత్వం నడిచి ప్రజలు ఎల్లప్పుడూ సంతోషంగా, సుఖంగా, ఆరోగ్యంగా ఉండాలని, వారు నిండు నూరేళ్లు ఆనందంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.